అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కి స్వాగతం. పోయిన వారం మనం గాంధీ మహాత్ముడి గురించి చెప్పుకున్నాం కదండి. ఈరోజు మహాపురుషుల జీవిత చరిత్రలో భాగంగా పండిత జవహర్లాల్ నెహ్రూ గారి గురించి తెలుసుకుందాము. పండిట్ జవహర్లాల్ నెహ్రూకి జై, మహాత్మా గాంధీకి జై అని చాలాసార్లు మీరు అని ఉంటారు, లేదా కనీసం ఆ జేజేలన్నా విని ఉండుంటారు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ ఎవరో మీకు తెలుసా? నెహ్రూ వంశం వారిది మొదట కాశ్మీరు దేశం. వారి పూర్వులు సంయుక్త రాష్ట్రాలకు వచ్చి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. జవహర్లాల్ నెహ్రూ తండ్రి మోతీలాల్ నెహ్రూ, తల్లి స్వరూపారాణి. మొదట్లో అంతగా ఉన్న కుటుంబం కాకపోయినా మోతీలాల్ నెహ్రూ గారు న్యాయవాది వృత్తిలో సంపాదించి సంపన్నులయ్యారు. మన జవహర్లాల్ నెహ్రూ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ పద్నాలుగున జన్మించారు. మోతీలాల్ గారిది విచిత్ర స్వభావం. వారికి అంతలోనే కోపం, అంతలోనే సంతోషం వచ్చేది. ఇంట్లో ఏమాత్రం పొరపాటు జరిగినా అగ్ని అయి కూర్చునేవారు. జవహర్లాల్ నెహ్రూ గారు కూడా తండ్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి జంకేవారు. తల్లి దగ్గర మాత్రం ఆయనకి ఎంతో చనువు ఉండేది. తండ్రి గారు కోపడినప్పుడు స్వరూపారాణి కొడుకు తరపున వాదిస్తుండేది. జవహర్లాల్ ఐదేళ్లైన వాడై ఉండగా ఒక చిన్న గమ్మత్తు జరిగింది. ఒకరోజున ఆయన తండ్రి గారి గదిలోకి వెళ్ళాడు. బల్ల మీద రెండు ఫౌంటైన్ కలాలు కనిపించాయి. వెంటనే ఆయనకు ఒక ఆలోచన కలిగింది. ఎవరైనా ఒకేసారి రెండు చేతులతో రాయి రాయరు కదా, ఒక చేతితో రాయడానికి ఒక కలం చాలు. నాన్నగారికి రెండు కలాలు దేనికి, నేను ఒక కలం తీసుకుంటే తప్పేముంది ఇలా అనుకుని ఆయన బల్ల మీద నుంచి ఒక కలం తీసుకొని వెళ్ళిపోయారు. మోతీలాల్ గారు వచ్చి చూచుకోరానే రెండో కలం కనిపించలేదు. పని మనుషులందరినీ పిలిపించారు, కేకలు వేశారు. ఆ కలాన్ని తెచ్చి ఇవ్వకపోతే తిత్తి ఊడదీయిస్తానన్నారు. వెంటనే దానికోసం ఇల్లంతా వెతుకులాట ప్రారంభమైంది. జవహర్లాల్ నెహ్రూ గారికి తండ్రి గారి దగ్గరికి వెళ్ళి మెల్లగా వెళ్ళి కలం ఇచ్చాడు. ఆయన మండిపడి కొడుకును గట్టిగా చితకబొడిచాడు. ఆ దెబ్బలకు తాళలేక బోరున ఏడుస్తున్న ఆయన దగ్గరకు తల్లి వచ్చి అన్ని దెబ్బలు తిన్నా ఆయనకు తండ్రి గారి మీద కోపం రాలేదు. అమ్మ, నాన్నగారిని ఏమీ అనకు, తప్పంతా నాదే అని తల్లి స్వరూపారాణితో అన్నారు. జవహర్ చిన్నప్పుడు ముబారక్ అలీ గారి వద్ద చదివాడు. ఆయన వద్ద చిత్ర విచిత్రాలైన అరేబియన్ కథలను విన్నాడు. వీటికి తోడు తల్లి భారతంలో నుంచి, రామాయణంలో నుంచి ఎన్నో కథలు చెప్పింది. జవహర్లాల్కు తన పుట్టినరోజు పండుగ అంటే ఎంతో సరదా. ఆ రోజున ఆయన్ను గోధుమలు మొదలైన ధాన్యాలతో తులాభారం తూచి వాటిని పేద సాధులకు పంచిపెట్టేవారు. కొత్త కొత్త దుస్తులు తొడిగేవారు. బంధువులు, స్నేహితులు వచ్చి ఎన్నో బహుమతులు ఇచ్చేవారు. అన్ని పనులు ముగిసిన తర్వాత మహావైభవంగా విందు జరిగేది. ఇవన్నీ ఆయనకెంతో సంతోషాన్ని, ఉత్సాహాన్ని రేకెత్తించేవి. ఈ పండుగ ప్రతిరోజూ రాకూడదా? మధ్య మూడు వందల అరవై నాలుగు రోజులు అడ్డు దేనికి అనుకునేవారు. జవహర్ తన పదకొండవ ఏట దివ్యజ్ఞాన సమాజ మతస్థుడైన బ్రూక్స్ వద్ద మూడేళ్లు చదివి తర్వాత మానారు. పంతొమ్మిది వందల ఐదులో అంటే జవహర్ పదిహేనవ ఏట నెహ్రూ కుటుంబం ఇంగ్లాండ్ వెళ్ళింది. అక్కడ ఆయన హోరోలో విద్యాభ్యాసం కొనసాగించాడు. ఇక్కడ స్కూల్లో చదువుతుండగా ఆయన తెలివితేటలకు మెచ్చుకొని గారిబాల్దీ జీవితం బహుమతిగా ఇచ్చారు.
ఈ పుస్తకం చదవగానే ఆయనకు దేశభక్తుల చరిత్రలు చదవాలన్న కుతూహలం కలిగి ఎన్నో చరిత్రలు చదివారు. తరువాత ఆయనకు హోరో స్థితిగతులు తన జ్ఞాన వికాసానికి సరిపడవని తోచింది. అక్కడి నుంచి మరొక స్కూలుకు మారటానికి తండ్రిగారి అనుమతి ఎలాగో సంపాదించి పంతొమ్మిది వందల ఏడులో కేంబ్రిడ్జ్ ట్రినిటీ కాలేజీలో చేరారు. హోరోలో మొలకె మొలకలెత్తి ట్రినిటీలో ప్రబలమైన దేశభక్తి జవహర్ హృదయంలో తరువాత మహావృక్షమైంది. మన దేశానికి తిరిగి వచ్చినప్పటి నుంచి దేశం కోసం ఆయన నిర్వహించని కార్యము, చేయని త్యాగము లేదు. ఈనాడు ఆయన ఇండియా అధినే అధినేశానికి ప్రధానమంత్రి, అంటే మొదటి ప్రధానమంత్రి. ఇరవై ఐదు కోట్ల ప్రజలకు ఆయన నాయకుడు. అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశపు మొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారే.